చెప్పప్పా.
తెలిసి ఉన్నదా?
తెలుసుకుంటలే మీ అమ్మ కాదంట.
అది కాక మరి ఇంకా తెలుపు నలిగించదురా.
ఇంకా ఇల్లు కట్టాలని చెప్పి మీ అమ్మ కమ్మలు కొదవ పెట్టినావంటే
మాకే కరము గొడవ పెట్టేదానికి ఎలా?
నోర్మై బిల్లు బల్ల లాస్ట్ బిల్లు అని చెప్పి కమ్మలు ఇవ్వమని చెప్పి ఆడు పెట్టేసి వస్తువే. పద్నాలుగు వేలు స్లిప్ తెచ్చినావు
రై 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 ఈడెవరు ఈడ ఈడెట్లా నా కొడుకు లే.
అంటే మన చరిత్ర గోకుల్ దాస్ బ్యాటరీ అంత తెలుసు.
చీ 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 చీ.
నో బొగ్గి తెచ్చుకోమి అన్న.
మహా
ఏంటి మిరపకాయ బజ్జీలా? ఈయనకు ఒకటి పెడితే బేదులు గీదులు పడి.
బొరుగులు బొరుగులు. నేను చెప్పింటే వాళ్ళు ఇస్తాండేది.
నీ పేరు చెప్పు.
మా పరిపాలనలో వాళ్ళు ఈ మేము లేకుండా ఏది చేయకూడదు ఇక్కడ, తెలిసినదా?
ఎట్లా లేప్ప యాళ్ళ మీ నాయన నీ తాకు తెలుసుకొచ్చినావు. నేను చెప్పినా పిలుచుకొని రాద్దని.
మా నాయన కాదురా, వీళ్ళ ఆయన
ఓ వాళ్ళ నాయన ఎప్పుడో ఏటికట్లో ఉన్నాడు. చిన్నగా రతత గంజి తట పాపం నెత్తిన బైపాస్ రోడ్డు వేసినారు.
కొడుకు ఉన్నారా?
ఏమేం జరుగుతుంది ఈ పొద్దు? ఆ వైరు పెరుక్కోబట్లే నువ్వు బోల్ చేయి పదా.
మహామంత్రి, మరి అది కాక ఇంకా తెలుపు నలిగించదురా.
రెడ్డి వారు ఆయన కాక ఇగో ఏమంటే
వర ముప్పై మూడు గ్రామమల్లా కోమును తూపురెడ్డి
రెడ్డి ఒరే నాగి రెడ్డి
ఎలా అరవై ఆరు గ్రామమల్లా హక్కుదారుడేరా
ఒరే అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా చిన్నాగి రెడ్డి.
ఒరయ్యార తనికే రాజ్యముండాది పాలుగుండాలోనా పాలుగుండాలోనా.
పాల్గొండలోనా రెడ్డివారు
మహామంత్రి, ముప్పై మూడు గ్రామాలకు మునుచూపురెడ్డి,
ముప్పై మూడు గ్రామాలకు మునిసూపిరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడు.
అరవై ఆరు గ్రామ హక్కుదారుడు, పాల్గొండ పరిపడిన ధనము ధాన్యము రుక్కము రోజున కొరతలు లేకుండా ఉన్నాను కదా.
చాలా సంతోషం ఆత్మ.
మరి నాకున్న సంతాన సౌభాగ్యములు తెలిసి ఉన్నవేమిరా?
ఏమి నీ సంతాన సౌభాగ్యము?
ఒరే ఆరు మంది కొడుకులు సంపాద్య నాకే ఉన్నది ఒరే మంత్రి శేఖరుడా.
శేఖరుడా
ఒరే ఆరు మంది కోదాట్లు పోయినారు నాకే ఉన్నారు ఒరే మంత్రి శేఖరుడా.
ఒరి ఆరు మంది కోడాల సంపాది మాకే కలిగారు. మరి మంత్రి శేఖరుడా
ధనము ఉండాది ధాన్యం ఉండాది పాలుగుండాలోనా పాలుగుండాలోనా.
పై ముగ్గురు జీతగాళ్ళు రా నాకే ఉన్నారు మంత్రి శేఖరుడా.
అవును మహాత్మా. మరి పాల్గొండలోనా రెడ్డివారు ఆరు మంది కొడుకులు కలరు, ఆరు మంది కోడాన్లు.
మహామంత్రి, ఆరు మంది కొడుకులు గలరు, ఆరు మంది కోడళ్ళు గలరు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు గలరు.
అబ్బా బాగా సంపాదించినవుపా,
ఏలడానికి రాజ్యం ఏ కొరత లేకుండా పాల్గొండ పెరుగుండా ఉండాలి కదా.
సంతోషము దేవా. మరి మరి
ప్రజలందరూ సుఖశాంతములతో ఉండరా?
ఏమని దిగనప్పా?
సుఖమా మన రాజా మెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజా మెల్లా జయమా. ఏందిది?
బాగుండవులే. పోతుల రాజు కూడా అట్లే వేసి నిందే.
నీ కంటికే నేను పోతులేదు మాదిరి కనపడుతున్నానా?
పోతుల రాజు వాళ్ళ నాయన ఇట్లుండవు. బాగుండి నేసే అందుకు ఎదుర్కొన్నాడప్ప.
బాగున్నది ఏందిరా?
లే లే తుడిచేస్తులే.
రెడ్డి వారి పది మందిలో పక్కున పగిసన పడిపడుతున్నా.
ఏమే బుడా బాగుండవు పా.
తీసి మెడకాయ మెడకైరా,
తీసే ఆ మాట ఎప్పుడే చెప్పకూడదా?
మెడకాయ మెడకాయ.
ఇంకేమన్నా బాలగ్రహాలేమో, లేకుంటే ఏ బోర్డు నా కొడుకు ఎవడు ఈడు. నేను ఇంకా నిజంగా చిన్నాగిరెడ్డి అనుకోనండా. తీసి మెడకే తీసి మెడకే ఏ చెట్లు మేడచౌళ్ళ సంవత్సరం రాకూడదు ఈ పక్కంగా. ఆహా చిటపట సిన్నుకుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సరసన ఉంటే చటాపట్టుగా చేతులు బట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి అంటే అవురా చెప్పలేని ఆ హాయి అంటే ఎట్టగా ఉంటుందో. కారు మబ్బులే కమ్ముతూ ఉంటే ఆహా కంటికి ఎదురై కనపడుతుంటే కంటికి ఎదురై కనపడుతుంటే ఔరా జగతిన ఉన్నది మన ఇద్దరమై, జగతిన ఉన్నది మన ఇద్దరమై అనుకొని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో ఎట్టగా ఉంటుందో. ప్రభాస్ ఆ ఆ
ఏయ్ ఏ రారు, ఏమరా అంత భయము దిగులు లేకుండా నా కొడక నువ్వు తీసి మెడ కొట్టేస్తావు నువ్వు. మెడకి అంటే పొలారు మెడకేమన్నా కానీ మెడ కొట్టమని నిన్ను. రైట్లా? ఏయ్ రైట్లా? ఎలా ఇదేం కొత్త తావు కదలే, పాత తావులేరా. ఏ ఏంది మేము ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్తామేమిరా? రాబా ఇట్లా. అయితే కాని రా, నిన్ను ఈ బుద్ధి నరికి పారతంగల. మహామంత్రి ఏమి
భయపడిపోయినప్ప,
భయపడిపోయినావా? ఏ ఏం భయపడదులే.
తుడుచుకునేసిలే.
ఒరే మహామంత్రి యాలరా
భయపడిపోయినప్ప, కొడతావేమోనే
ఇట్లా పని చేసి కొట్టరా నిన్న? నిన్ను
చూడట్ల కల్లా
ఏమన్నా భయపడద్దు.
చూడు పెద్దమ్మా,
ఏమన్నా భయపడద్దు, ఏం భయమొద్దు, ఎట్లయినా బాగుండల్లా.
భయం వద్దా? ఎట్లా నుండి వచ్చా? సరే బాగుండా?
ఓరే మహామంత్రి
అయినా భయమే నాకు,
ఏమి నీకు?
కొంచెం కూడా వద్దా?
ఏ అస్సలు భయమే వద్దురా, ఎట్లయినా నీ ఇష్టము, బాగుండాలి రెడ్డి దగ్గర.
ఎట్లా నుండుకోవచ్చు? నా ఇష్టమా? సరే
ఓరే మహామంత్రి
చెప్పరా కొడక్క.
ఏమి?
ఓ నీది పర్ఫెక్ట్.
చాలరా?
నువ్వేం భయం వద్దుంటివే వచ్చేప్పుడు నా కొడకానే
వాడు మళ్ళా నిన్న ఏమో మాకు తెలదప్ప.
భయం పెట్టుకోమను.
కొంచెం భయం పెట్టుకోరా.
భయం మన పెట్టుకో, మొగుడు వచ్చి మెట్టుతో కొడతాడు. భయం మన పెట్టుకోవాలని చెప్ప
భయం అని కాదురా, ఒంట్లో భయం పెట్టుకో.
ఉండాలి పా.
ఏడుంది? ఏడంటే
ఉండాదిలే భయం. ఎవరో బాంబులు వేస్తున్నారు బో,
బాంబులు కాదు అవి, రెడ్డి వారు వచ్చినారని చెప్పి
మైకులేమో. స్వాగతమా రెడ్డివారు? ఇంకేంపా కనుక్కోన దేవా.
ప్రజలందరూ ఎలాగ ఉన్నారా?
ఆహా సుఖమే మన రాజా మెల్ల ఏమమే శివనాగిరెడ్డి సుఖమే మన పాలు వంద.
అవురా సుకలక మందిరు సుకలక మందిరు సుకలక మందిరు జగనమ జనములు వగిల కోటి బ్రహ్మాండ నాయకులు. ఎటువారు తమ దయాభిషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతో వర్ధిల్తున్నారు మహాత్మా.
ఆహా, ప్రజలందరూ సుఖశాంతములతో ఉంటే
కదిరేమ బొరకలు ఎత్తుకొస్తుంది రే.
కదిరి
నా ఫ్రెండ్ సిటీఎం ఫ్రెండ్
మీ బంధువులు అడిగడికి వచ్చేస్తారు రే.
ఐదు నూరులన్నీ ఎత్తుకొస్తుంది, ఎతకరాదు.
భలే నా కొడుకులు మీరు, ఆడున్న తక్కువ నా కొడుకు, తక్కువ బుద్ధి మీది.
ఐదు నూరులన్నీ ఎత్తుకొస్తే మేలే.
మహామంత్రి,
రెడ్డివారు ఆ వేడి వేడి చిప్స్ బురకలే మసాలా ఛాయ్
ఏం రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నావా నువ్వు?
కడి తినండి అని చెప్తే ఫోన్ చేసిన ఇప్పుడు. దుడ్లేవా నిన్ను ఎవరు పిలుచుకొచ్చిరా మా తన పల్లికి? నువ్వేం వ్యాపారం వ్యాపారం చేయి వేడ. అంత మటుకు ముక్కుతాండు పద్దనేకే బ్యాగ్ ఎడ పెట్టేసి పోదు. ఇప్పుడు తిన్న బేదులు గిజులు ఎత్తుకోవాలా, మళ్ళీ అక్కడ పోయి దిక్కు తెలియక సైల్లా.
మహామంత్రి, ప్రజలందరూ సుఖశాంతములతో ఉన్నారు కదా, కొత్తగానే కట్టించిన కొల్లు సావిడి.
రెడ్డి వారు అలాగే దేవా. ఆరం తీర కొడక్క తీర ఫస్ట్ ఆరం నువ్వా దగ్గర రొమ్ముందంటే నీ యొక్క తీలే కన్నోళ్ళు కన్నోళ్ళు సొత్తు తినేకి ఎట్లా నీకు బుద్ధి పుట్టేది? తినరా ఎంగిల్ చేసేయండి, ఎవరు ముట్టుకోరు ఇంకా నంజుకు మనకొస్తాయి లాస్ట్ లో. చెప్పు రెడ్డి. ఆ పొన్నులే నేమకి సప్పడించుకుంటుంది. ఇరవై వస్తుంది ఎవరికేమో ఇంకా. లే చెప్పు నువ్వు ఏదైందా మళ్ళీ గుట్టించుకుని చెప్తువా.
మహామంత్రి, ప్రజలందరూ సుఖశాంతములతో ఉన్నారు కదా,
చెప్పాలా నాకేనే.
వారు
ಎಲ್ಲರೂ క్షేమంగా ఉన్నారప్ప.
మరి అలాగనే కొలువు భారతరా.
అలానే మహాత్మా
కొత్తగానే కట్టించి నాడు రా కొలువు సావిడి ఏమో రెడ్డి.
ఈ పొద్దు అంత వేస్తుంది పోయింగా.
కొలువు సావిడికి బయలుదేరతాడు చిన్నాగి రెడ్డి.